Hello, good morning. పండగ పనులు అయిపోయాయి కదండి, ఇంకా షాపింగ్ పని ఉందన్నమాట. పెద్ద షాపింగ్ ఏం లేదండి, నేను చిన్నగా ఏదైనా మంచి లేటెస్ట్ కలెక్షన్ వచ్చిందేమో చూద్దాం అనుకుంటున్నాం అనమాట. మీకు కూడా చూపిస్తాను నేను లేటెస్ట్ కలెక్షన్ ఏమన్నా ఉందేమో. జస్ట్ కొన్ని కొన్ని సెలెక్ట్ చేసేసి మీకు చూపించేస్తాను అన్నీ కూడా. కొంచెం పై పైన కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. సో లాస్ట్ టైము ఒక వీడియో చేశాను కదా వరలక్ష్మి వ్రతం నాడుకి, అప్పుడు అలాంటి చీరల కోసం పాపం కొంతమంది సబ్స్క్రైబర్స్ వెళ్ళారండి సీఎంఆర్కి. సో మీరు ఒకవేళ మీకు ఎగ్జాక్ట్గా మన వీడియోలో చూపించిన శారీయే కావాలి అనుకుంటే కనుక మీరు ఒక పని చేయండి, మీరు అక్కడికి వెళ్ళి అంత పెద్ద కలెక్షన్ దగ్గర మీరు ఫైండ్ అవుట్ చేసుకోలేరు. నాదో సలహా ఏంటంటే, ఒకవేళ మీకు అలాంటిది ఎగ్జాక్ట్గా కావాలంటే కనుక మీ సెలక్షన్కి వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఎలా అంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీరు నేను ఏ శారీ మీకు నచ్చితే కనుక శారీ స్క్రీన్ షాట్ తీసేసుకుని మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళు పిక్చర్ చూపిస్తే కనుక ఎగ్జాక్ట్ శారీ వాళ్ళు తీస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి మనకి ఎంత పెద్ద శారీస్లో మనం అంత కలెక్షన్లో మనం ఏం సెలెక్ట్ చేయడం మనకు అర్థం కాదు. మనకి ఐడియా లేనప్పుడు ఒక క్లారిటీతో వెళ్ళేవాళ్ళు చాలా ఈజీగానే పిక్ చేసుకుంటారు. అది కాదు, కొంతమందికి తెలియని వాళ్ళు ఒకవేళ తొందరగా పిక్ చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే కొంచెం చాలా యూజ్ అవుతుంది అనమాట. సీఎంఆర్కి వెళ్తున్నాము, నేను మీనా వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి ఇంకా మేము స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర. ఇంకా
ఇగో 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 ఇగో.
సో ఈ శారీ వచ్చేసి జిమ్మిచ్చు శారీ అనమాట. లెవెన్ హండ్రెడ్ పడుతుంది. జిమ్మిచ్చులోనే టిష్యూ అనమాట. కంప్లీట్ జిమ్మిచ్చు కాదు, కొంచెం టిష్యూ ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంటుంది, కానీ కొంచెం బెండ్ అవ్వదేమో, నచ్చినట్టుగా మనకి అది మెల్ట్ అవ్వదేమో అని అనుకుంటున్నాను అనమాట. పక్కన పెట్టమని చెప్పాను. లెవెన్ హండ్రెడ్ పడుతుంది, చాలా లైట్ కలర్. ఇది ఒక జార్జెట్ శారీ అనమాట. కట్ వర్క్తో వస్తుంది, మిర్రర్ వర్క్ వచ్చిందనమాట. చాలా మెత్తగా ఉంది, డిజైనర్ శారీ ఇది. ఒక గ్రీన్ కలర్ శారీ అనమాట. దీనికి డిజైనర్ వేర్ అనమాట. కట్ వర్క్ ఉంటుంది, మొత్తం అంతా ప్లెయిన్ అనమాట. ఒక రకమైన కలర్ ఉందనమాట దీనికి, లైట్ అండ్ మిక్స్డ్ మిక్స్డ్ కలర్లా ఉందనమాట. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడుతుంది ఈ శారీ. ఇది వచ్చేసి ఓల్డ్ మోడల్లా ఉందనమాట. కొంచెం మొత్తం జరీ థ్రెడ్తో ఎంబ్రాయిడరీ చేసి ఉంది ఇది.
ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఓల్డ్ మోడల్లో అనిపించింది అనమాట. దీనికి ఒక హిప్ బెల్ట్ కూడా ఇచ్చాడు. అంటే మీకు క్లియర్గా ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బయట అయితే ఇంకా చాలా బాగుంది అసలు. కాకపోతే ఏంటంటే చాలా ఓల్డ్ మోడల్ లాగా పట్టుకుంటే మెటీరియల్ అంత బాగాలేదు. సో కొంచెం రఫ్గా అనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి కట్ వర్క్తో వచ్చిన పేస్టల్ కలర్స్తో కొన్ని శారీస్ వచ్చాయి కదా, అవన్నమాట. ఇవి లెవెండర్ కలర్ అనమాట, బెనారసి. ఇది కట్ వర్క్తో వచ్చింది. దీనికి కాంబినేషన్గా ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చిందనమాట. సో పేస్టల్ కలర్ ఇది, లెవెండర్ కలర్ చాలా బాగుంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. చాలా లైట్ అండ్ మిక్స్గా ఉందన్నమాట. లైట్ లెవెండర్ అండ్ ఎల్లో మిక్స్గా ఉంది, చాలా బాగుంది. ఇది ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. ఇది లాస్ట్ ఇయరే వచ్చే శారీస్. తద్దికి అట్ల తద్ది వీడియోలో మీనా కట్టుకుంది కదా, సేమ్ అందులోనే ఇది ఒక, అది బ్లూ కలర్, ఇది లెవెండర్ కలర్ అనమాట. ఇది జార్జెట్ శారీ. ఇందులో నేను రామా పింక్, రామానీలం ఏదో అంటారు కదా, రామనీలమ కలర్ అదొకటి ఉంటే నేను తీసుకున్నాను అనమాట. చాలా కలర్ ఆప్షన్ ఉంది. ఇది ఒక పర్పుల్ కలర్ అనమాట. జార్జెట్ శారీ బుటేస్తో వచ్చింది. పూజలకు చాలా బాగుంటుంది. లెవెన్ హండ్రెడ్ పడుతుంది శారీ. ఇది క్రేప్ శారీస్ అనమాట. ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. Red and black. ఇదిగో జార్జెట్, ఇది బుటేస్తో, దీనికి ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చిందనమాట ఈ శారీ. ఇది వచ్చేసి జార్జెట్ శారీ. ఇది complete georgette sari, party wear sari అనమాట. మిర్రర్ వర్క్ వస్తుంది. బార్డర్ అంతా కూడా కట్ వర్క్ వచ్చి చిన్న మిర్రర్ వర్క్ వస్తుంది. నేను లాస్ట్ టైం సుమాకి చీరలు తీసాను కదా యూఎస్ పంపించడానికి, ఆ శారీస్లో ఈ శారీ ఉంటుందన్నమాట. సో నేను ఇందులోనే ఒక పింక్ కలర్, అంటే రెడ్ కలర్ కొంచెం మెరూన్ అండ్ పింక్ మిక్స్డ్గా ఉందన్నమాట. నేను అది తీసుకున్నాను. ఇప్పుడు ఆ కలరు అవైలబుల్గా ఉందన్నమాట ఇక్కడ. మీరు ఒకవేళ నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు చూపించండి, వాళ్ళు ఇస్తారు. ఈ శారీ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ పడుతుంది. Complete georgette sari and party wear sari. అంతా కూడా మిర్రర్స్ ఉంటాయన్నమాట. సైడ్లో మధ్య మధ్యలో అక్కడక్కడ మీకు చిన్న చిన్న స్టోన్స్ లాగా ఉంటుందన్నమాట. ఈ కాఫీ కలర్ నేను అప్పుడు లాస్ట్ టైం నేను సుమాకు తీసుకున్నాను అనమాట ఈ శారీ. సో నెక్స్ట్ వచ్చేసి పింక్, ఇందులోనే పింక్ తీసుకున్నాను అనమాట. సో ఇది ఇందులోనే ఒక రెడ్ అండ్ పింక్ కలర్ అనమాట. శారీ అయితే చాలా బాగా నచ్చింది నాకు. సెవెన్ హండ్రెడ్ పడింది ఈ శారీ. బార్డర్తో వస్తుంది, చాలా బాగుంది శారీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ క్రష్డ్ బెనారసి శారీ అనమాట. ఇది కనకాంబరం కలర్ ఎంబ్రాయిడరీతో అక్కడక్కడ బుటేస్ వచ్చిందనమాట. మనకి బార్డర్లో చిన్న వర్క్ వచ్చింది. ఏం వర్క్ అంటే స్టోన్ వర్క్ వచ్చిందనమాట. చాలా బాగుంది కలర్ అయితే. ఇందులో కలర్ ఆప్షన్ ఉంది. ఇందులో ఒక లెమన్ ఎల్లో ఒకటి, సీ గ్రీన్ ఒకటి ఉన్నాయన్నమాట కలర్ ఆప్షన్. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది ఈ శారీ. క్రష్డ్ మెటీరియల్తో ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది శారీ అయితే. ఇది fifteen hundred ninety nine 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 rupees పడుతుంది అనమాట. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఇందులోనే ఇంకొక కలర్ అనమాట, లెమన్ ఎల్లో ఉందన్నమాట. లాస్ట్ ఇయర్ జిమ్మిచ్చు శారీ తీసుకున్నాను కదా నేను, సేమ్ ఎగ్జాక్ట్గా అదే కలర్.
మీకు ఎల్లో ఎల్లో తెలియదు మేడం, నార్మల్ చూస్తానికి పర్లేదు.
ఇంకా ఇంట్రెస్ట్ లేదు ఇంకా అసలు, ఊరికనే మీకు చూపిద్దాం అనేసి చూస్తున్నాం అనమాట.
డ్రెస్ సేమ్ హ్మ్.
ఇంకా అసలు ఈ కలర్స్లోకి వెళ్ళాలనుకోవట్లేదు ఇంకా. సో శారీలో ఈ కలర్ ఒకటి అవైలబుల్గా ఉందనమాట ఈ శారీలోనే.
సేమ్ మొన్న లాస్ట్ ఇయర్ జిమ్మిచూ తీసుకున్నాను.
ఫిఫ్టీన్ నైంటీ నైన్ పడుతుంది. ఇందులోని ఈ శారీలోని ఇదే మోడల్లోని ఇంకొక శారీ ఉంది.
ఫోన్ ఫోటోలో బాగా కనిపిస్తుంది.
ఇది ఒక సీ గ్రీన్ అంటాం కదా, ఆ టైప్లో వచ్చిందనమాట ఇది. ఇది ఇంకా మీకు వీడియోలో అలా డల్గా కనిపిస్తుంది కానీ బయట చాలా బాగుంది, బ్రైట్గా ఉంది. కలర్ అయితే చాలా యూనిక్గా ఉందన్నమాట, బాగుంది. సో ఇంకా మా షాపింగ్ అయితే కంప్లీట్ అవ్వొచ్చింది. ఇంకా ఇంకా పట్టు శారీస్ నేను ఏం చూడలేదండి, లైట్గా టచ్ చేస్తాను అంతే. ఇది మేము వరలక్ష్మి వ్రతాన్ని తీసుకున్నాం కదా, అందులోనే ఇది ఒక కలర్ అనమాట. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. మీరు ఈ స్క్రీన్ షాట్ తీసుకుని ఒకవేళ అవసరమైన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి అడగండి, వాళ్ళని చూపిస్తే చూపిస్తారు వాళ్ళు.
ఎక్సెల్ డబ్బులతో పడిపోయాయి.
పిక్చర్ చూపిస్తే కనుక మీకు చూపిస్తారు. ఇందులోనే పింక్ ఒకటి ఉందన్నమాట. సో మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. మేము ఇంకా జూడియోకి వెళ్తున్నాము. జూడియోలో అక్కడ latest కలెక్షన్ ఏమొచ్చిందో మీకు చూపిస్తాను. సీఎంఆర్ నుంచి జూడియోకి వెళ్తున్నాం అనమాట. జూడియోలో latest కలెక్షన్ చూపిస్తాను. ఒకవేళ మీరు ఇప్పటికే ఇప్పటికే వెళ్ళకపోతే కనుక ఒకసారి వెళ్ళండి, ఎందుకంటే ఇంక వెళ్ళే కొద్దీ ఇంకా చాలా స్టాక్ అవుట్ అయిపోతూ ఉంటుంది అనమాట. మంచి కలెక్షన్ వచ్చింది. కొన్ని బాగున్నవన్నీ చూపిస్తున్నాను నేను. ఇవైతే స్లిప్పర్స్ అయితే మంచిగా కలెక్షన్ వచ్చింది, మంచి పేస్టల్ కలర్స్లో వచ్చాయన్నమాట. హీల్స్, ఫ్లాట్స్ చాలా కలెక్షన్ ఉంది. ఇంకా అసలు కిక్కిరిసిపోయినట్టు ఉంది షాప్ అసలు. మేము వెళ్ళిన అప్పటికే టూ డేస్ అవుతుంది, అస్సలు ఖాళీ లేదు, జనాలు కిటకిటలాడుతూ ఉన్నారు. సంక్రాంతి అంటే ఎలా ఉంటుందో మన అందరికీ తెలుసు, బట్టలే దొరకవు అసలు. సంక్రాంతి భోగి ముందు రోజు నుంచి ఏ షాప్లో ఒక కనీసం ఒక జత బట్టలు కూడా దొరకవు, అంత స్టాక్ స్టాక్ అవుట్ అయిపోతాయి. ఇంక జూడియోలో ఉన్న కలెక్షన్ అనమాట. చెప్పులు అవి మంచి కలెక్షన్ వచ్చాయి, షూ, చెప్పులు, డ్రెస్సెస్, టాప్స్, కుర్తీస్ మంచి కలెక్షన్ ఉంది. ఇక్కడ ఎక్కువ ట్రెడిషనల్ తీసుకుంటారు కదా, అయినా సరే ఈ షాప్స్ జూడియో అవి కూడా ఇలా ఉన్నాయి. త్రీ నైంటీ నైన్ అలా పడుతున్నాయి ఈ కుర్తీస్ అన్నీ కూడా. మంచి లైట్ కలర్స్లో వచ్చాయి, డైలీ వేర్కి చాలా బాగుంటాయి అవి. ఇది western wear tops, kurtis, floral print, తర్వాతనేమో జార్జెట్ టాప్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి ఇవి కూడా. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. సేల్ నడుస్తుందని మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ సేల్ నడుస్తుంది జూడియోలో. మనకి ఎయిట్ హండ్రెడ్ పడేది ఒక ఫైవ్ హండ్రెడ్కి అలా వచ్చేస్తుంది అనమాట. మనం అంటే చూసుకుని తీసుకోవాలి, మరి వెస్ట్రన్ ఉంటాయి, అవి చూసుకుని తీసుకుంటే కనుక మనకి మంచి బట్టలు దొరుకుతాయి అనమాట. సో అదండి ఇంకా కలెక్షన్ అంతా ఇంక ఎలా ఉందన్నమాట. వెస్ట్రన్ వేర్ అది ఉంది. ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్ అలా పడుతుంది. ఇందు మీద ఏమి తగ్గింపు లేదు. కొన్ని ఫిఫ్టీ పర్సెంట్ సేల్లో ఉన్నాయి మాత్రం చాలా తగ్గుతున్నాయి అనమాట. త్రీ నైంటీ నైన్ పడుతుంది, వన్ నైంటీ నైన్కి కుర్తాస్ వస్తున్నాయి. తర్వాత టాప్స్ అన్నీ కూడా ఫైవ్ హండ్రెడే పడుతున్నాయి. ఈ కుర్తాస్ అన్నీ కూడా ఏంటంటే త్రీ నైంటీ నైన్ అలా పడుతుంది. డైలీ వేర్కి చాలా బాగుంటాయి. నేను యూస్ చేస్తున్నాను, చాలా బాగున్నాయి. వీడియో కూడా చేశాను కదా నేను. ఇందులో మంచి కలర్ ఆప్షన్ వచ్చిందనమాట. సో ఇంకా వెళ్ళిపోతున్నాం, నైట్ అయిపోయిందనమాట. మేము సెవెన్ అలా అయిపోయిందనమాట. ఇదిగోండి లక్కీ, లక్కీలోకి అయితే అసలు వెళ్ళలేదండి. ఇక్కడ ఏం పెద్ద కలెక్షన్ నాకు నచ్చదు అసలు, క్వాలిటీ చాలా తక్కువ ఉంటుంది ఇక్కడ. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దామండి. Thanks for watching. Take bye.